ఓటమి ఎప్పుడూ కూడా పతనం కాదు, విజయానికి తొలిమెట్టు. ఆ ఓటమి నుంచి నేర్చుకున్న పాఠాలను మళ్ళీ ఆ తప్పులను చేయకుండా ముందుకు సాగిన వైనమే ఆ వ్యక్తిని అధికారంలోకి తీసుకువెళ్తుంది. ఇప్పుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి అదే విధంగా ముందుకు వెళ్తున్నారు. ఓటమి నుంచి కుంగిపోకుండా, ఓటమి నుంచి గుణపాఠాలు నేర్చుకొని ఆ తప్పులను మళ్ళీ జరగకుండా వాటిని సరిదిద్దుతూ ముందుకు వెళ్తున్నటువంటి వైనాన్ని రాజకీయ విశ్లేషకులు ప్రస్తావిస్తున్నారు. ఆ విషయంలో చాలా వ్యూహాత్మకంగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి చాప కింద నీరులాగా తన ప్రణాళికను అమలు చేస్తున్నారు. ఈ నేపథ్యంలోనే రాయలసీమలో గత ఎన్నికల్లో వైఎస్ఆర్సీపీకి భారీగా దెబ్బ తగిలింది. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీకి దాదాపుగా ఒక మూడు నియోజకవర్గాలు తప్ప మిగిలినవన్నీ వైఎస్ఆర్సీపీ కైవసం చేసుకుంది. కేవలం మూడు సీట్లకే యాభై రెండు సీట్లలో పరిమితం కావాల్సినటువంటి పరిస్థితి. ఆ సమయంలో ఆ రిజల్ట్ రావడానికి వైఎస్ఆర్సీపీకి రెడ్డి సామాజిక వర్గం కీలకంగా మద్దతునిచ్చింది. కానీ రెండు వేల పంతొమ్మిదిలో వైఎస్ఆర్సీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత కొంతమేర రెడ్డి సామాజిక వర్గం జగన్మోహన్ రెడ్డి నిర్ణయాల పట్ల అసంతృప్తిని వ్యక్తం చేసింది. ఆ అసంతృప్తి నేపథ్యంలోనే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో కొంత రెడ్డి సామాజిక వర్గం తెలుగుదేశం పార్టీ వైపు మొగ్గు చూపింది. ఫలితంగా రాయలసీమలో వైఎస్ఆర్సీపీ చాలా వరకు సీట్లను కోల్పోవాల్సి వచ్చింది, రెడ్ల మద్దతును కోల్పోవాల్సి వచ్చింది. ఈ విషయాన్ని వైఎస్ జగన్మోహన్ రెడ్డి గుర్తించారు. ఈ నేపథ్యంలోనే రెడ్డి సామాజిక వర్గాన్ని మళ్ళీ వైఎస్ఆర్సీపీ వైపుగా తిప్పుకునే విధంగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి వ్యూహాత్మకంగా పావులు కదుపుతున్నారు. రెడ్ల మద్దతు కీలకమని వైఎస్ జగన్మోహన్ రెడ్డి గుర్తించారు. గుర్తించిన నేపథ్యంలోనే రెడ్లకు కీలక ప్రాధాన్యత ఇస్తూ పార్టీ కమిటీల్లో రెడ్లకు ప్రాధాన్యతనిస్తూ ఎన్నికల్లో కూడా మెజార్టీగా రెడ్లకు ప్రాధాన్యత ఇచ్చే అంశంగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆలోచిస్తున్నట్టు రాజకీయ వర్గాల్లో చర్చ సాగుతోంది. ఒకవైపు మెజార్టీగా ఉన్నటువంటి సామాజిక వర్గాలను కలుపుకొని వెళ్తూనే ఆ సామాజిక వర్గాలకు న్యాయం చేస్తూనే రెడ్డి సామాజిక వర్గానికి కూడా అవసరమైన చోటల్లా కీలక ప్రాధాన్యత ఇవ్వాలి, పెద్దపీట వేయాలి అన్నది వైఎస్ జగన్మోహన్ రెడ్డి వ్యూహంగా తెలుస్తోంది. తద్వారా రెడ్లను వైఎస్ఆర్సీపీకి దగ్గర చేసుకోవచ్చు, వైఎస్ఆర్సీపీ నుంచి దూరం కాకుండా ఉంచుకోవచ్చు అన్నది వైఎస్ జగన్మోహన్ రెడ్డి వ్యూహం. ఈ నేపథ్యంలోనే కమిటీల్లో ఎక్కువగా రెడ్లకు ప్రాధాన్యత ఇస్తూ అధికారంలోకి వచ్చిన తర్వాత నామినేటెడ్ పదవుల్లో కీలక ప్రాధాన్యత ఇస్తామని హామీ ఇస్తున్నారు. ఎన్నికల్లో కూడా సమర్థులైన వారికి ఆ ప్రాంతాల్లో ఉన్నటువంటి పరిస్థితులకు అనుగుణంగా సామాజిక సమీకరణాలను అంచనా వేసుకొని టికెట్లు ఇస్తూనే టికెట్ రాని వారికి పార్టీలో కీలక పదవులు ఇస్తూ అధికారంలోకి వచ్చిన తర్వాత వారికి నామినేటెడ్ పదవులు ఇస్తూ కీలకమైనటువంటి ప్రాధాన్యత ఇచ్చే విషయాన్ని రెడ్డి సామాజిక వర్గంలోని కీలక నాయకులతో వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రస్తావించినట్టు తెలుస్తోంది.
ఇప్పటికే తెలుగుదేశం కూటమి ప్రభుత్వంపై రెడ్డి సామాజిక వర్గం వ్యతిరేకంగా ఉంది. జగన్మోహన్ రెడ్డిని ఇబ్బంది పెడుతున్నటువంటి వైనాన్ని పరిశీలిస్తోంది, రెడ్లకు జరుగుతున్నటువంటి అన్యాయాన్ని పరిశీలిస్తోంది. ఈ నేపథ్యంలోనే రెడ్డి సామాజిక వర్గం వైఎస్ఆర్సీపీ వైపుగా మొగ్గు చూపుతోంది. అందుకు తగ్గట్టుగానే వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆ సామాజిక వర్గాన్ని దగ్గరకు తీసుకునేందుకు వ్యూహాత్మకంగా పావులు కదుపుతున్నారు. వారికి నియామకాల్లో ప్రాధాన్యత ఇస్తున్నారు, టికెట్లలో కూడా ప్రాధాన్యత ఇవ్వబోతున్నారు. అధికారంలోకి వచ్చిన తర్వాత నామినేటెడ్ పదవుల్లో కీలక హోదా ఇచ్చే అవకాశం ఉందని రాజకీయ విశ్లేషకులు అంచనా వేస్తున్నారు. ఆ దిశగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి వ్యూహాత్మకంగా ముందుకు కదలడం వైఎస్ఆర్సీపీకి వచ్చే ఎన్నికల్లో పాజిటివ్ గా మారుతుంది. రాయలసీమ యాభై రెండు నియోజకవర్గాల్లో మెజార్టీగా వైఎస్ఆర్సీపీ గెలవడానికి అవకాశం ఉంది. రెండు వేల పంతొమ్మిది ఫలితాలు మళ్లీ పునరావృతమయ్యే అవకాశం ఉంది రాయలసీమలో అన్నది రాజకీయ వర్గాల్లో జరుగుతున్నటువంటి చర్చ. ఇటీవల నిర్వహించిన సర్వేలో కూడా వైఎస్ జగన్మోహన్ రెడ్డి నేతృత్వంలోని వైఎస్ఆర్సీపీ రాయలసీమ జిల్లాలో పుంజుకున్నట్టు ఆ సర్వే సారాంశం వెల్లడి చేసింది. కీలకమైనటువంటి కడప జిల్లాలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి మళ్లీ పుంజుకుంటున్నారు. పులివెందుల జడ్పీటీసీ ఉప ఎన్నిక సందర్భంగా తెలుగుదేశం పార్టీ వ్యవహరించిన విధానం యావత్ ఉమ్మడి కడప జిల్లా ప్రజల్ని ఆవేదనకు గురి చేసింది, ఆగ్రహానికి గురి చేసింది. ఉమ్మడి కడప జిల్లాలో ఎప్పుడు ఎన్నికలు జరిగినా వైఎస్ఆర్సీపీకి ఎడ్జ్ ఉంటుంది, పాజిటివ్ గా ఉంటుంది. గత ఫలితాలు మళ్లీ పునరావృతం అవుతాయన్నది ఆ సర్వే సారాంశం వెల్లడి. మిగిలిన మూడు రాయలసీమ జిల్లాల్లో కూడా వైఎస్ఆర్సీపీ బలంగా ఉంది, పుంజుకుంటోంది. వచ్చే ఎన్నికల నాటికి బలపడుతోంది. దాదాపుగా యాభై రెండుకు నలభై తొమ్మిది నుంచి యాభై సీట్లను వచ్చే ఎన్నికల్లో గెలవడానికి అవకాశం ఉందన్నది ఇప్పటి వరకు ఉన్నటువంటి సమాచారం.